కనీస వేతనాల సలహా మండలి చైర్మన్ గా జనక్ ప్రసాద్ ప్రమాణ స్వీకారం చేశారు. తనకి బాధ్యతలు అప్పగించిన సీఎం రేవంత్ తో పాటు మంత్రులకు కృతజ్ఞతలు తెలిపారు. అనార్గనైజ్డ్ సెక్టార్లో ఉన్న కోటి మంది వర్కర్లకు 10 సంవత్సరాల నుండి మినిమం శాలరీ ఇవ్వటం లేదన్నారు. గత ప్రభుత్వాల తీరు వల్ల కోటి మంది వర్కర్లు తీవ్రంగా ఇబ్బంది పడ్డారన్నారు. 100 రోజుల్లోనే కార్మికులకు జీతాలు పెంచేందుకు చర్యలు చేపడతామని జనక్ ప్రసాద్ స్పష్టం చేశారు. అంతేకాదు, సకాలంలో జీతాలు వచ్చేలా చర్యలు తీసుకుంటామన్నారు. చట్ట ప్రకారం 8 గంటలు మాత్రమే డ్యూటీ చేయాలి, అంతకన్నా ఎక్కువసేపు పనిచేస్తే నేరమే అవుతుందన్నారు.
ఖచ్చితంగా గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ రాష్ట్రంలో ఉన్న అనార్గనైజ్డ్ సెక్టార్కి మినిమం వేజెస్ ఇంక్రీజ్ చేయడానికి ఖచ్చితంగా కృతకృత్యులై ఉన్నాము. దీని విషయంలో లేబర్ డిపార్ట్మెంటు కమిషనర్ నుంచి, ప్రిన్సిపల్ సెక్రటరీ లేబర్ నుంచి, ప్రభుత్వం నుంచి కూడా పూర్తి సహకారాలు అందిస్తామని చెప్పారు. వాళ్ళ సహకారాలు తీసుకొని కార్మికుల వర్గ ప్రయోజనాల కోసం మినిమం వేజెస్ పెంచడానికి సిద్ధంగా ఉన్నామని ప్రజలకు తెలియజేస్తున్నాం. గత 10 సంవత్సరాల నుంచి ఈ కాంట్రాక్టర్లకి వాళ్ళకి పైసలు ఇచ్చి వాళ్ళ ద్వారా జీతాలు ఇవ్వాలన్నా చట్టంలో మినిమం మనం 10వ తారీఖు లోపల జీతాలు ఇవ్వాలన్నా 2 నెలలు 3 నెలలు డేట్లు దాటిపోతున్నా ఇవ్వట్లేదు. ఈ వ్యవస్థలో మార్పు చేయాలి, కానీ అది ప్రభుత్వం చేయాలి. మేము వేజెస్ ఫిక్స్ చేసిన తర్వాత లేబర్ డిపార్ట్మెంట్తోని ఎంత పెద్ద యాజమాన్యమైనా ఖచ్చితంగా ఎన్ఫోర్స్మెంట్ చేపించి ఇన్ టైంలో జీతాలు చెక్కుల ద్వారా చట్ట ప్రకారం ఇప్పించే బాధ్యత తీసుకుంటామని తెలియజేస్తున్నాం.